ఇటీవల తెనాలిలో మర్డర్ కేసులో దర్యాప్తు వేగవంతమైంది. తాజాగా నిందితులను సుల్తానాబాద్ ప్రాంతానికి తీసుకువెళ్లి షేక్ ఫయాజ్ అహ్మద్ హత్యపై త్రీ టౌన్ పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. ఈ క్రమంలో నలుగురు నిందితులను పోలీసులు సుల్తానాబాద్ బాను టీ స్టాల్ నుంచి నడి రోడ్డుపై నడిపించారు. కేసులో ప్రధాన నిందితులతో కలిసి ఆరుగురిని అరెస్టు చేసినట్లు సిఐ సాంబశివరావు తెలిపారు. ఈ విషయంపై ప్రెస్ మీట్ నిర్వహిస్తామన్నారు. హత్యోదంతాలను, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. సమాజానికి అవగాహన కలిగించడానికి నిందితులను రోడ్లపై నడిపిస్తున్నట్లు తెలిపారు.
అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇక్కడ గోల్డెన్ వైన్స్లో వాళ్ళు బీర్ బాటిల్స్ కొనుక్కున్నామని సమాచారం ఇచ్చారు. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మెడికల్ షాప్లో మాస్క్ కూడా కొనుక్కుంటామని చెప్పిన నేపథ్యంలో సీన్ రీకన్స్ట్రక్షన్లో భాగంగా వాళ్ళు ఎక్కడైతే వైన్ షాప్కి వెళ్ళారో ఆ వైన్ షాప్ని, అదేవిధంగా మాస్కులు కొనుక్కున్నారో అక్కడ కూడా విజిట్ చేయడానికి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసుకునే భాగంలో ఈరోజు ఇక్కడ రావడం అనేది జరిగింది. దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. రేపు గౌరవ డిఎస్పీ గారి ద్వారా ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Sir, దీని మీద ప్రజలకు ఏమైనా అవగాహన కల్పించండి.
దీని మీద ప్రజలకు అవగాహన ఏంటంటే, ఎవరు కూడా ఎవరి జోలికి వట్టి పుణ్యానికి వెళ్ళకూడదు. అనవసరంగా గ్రూపులుగా గ్యాదర్ అయిపోయి అమాయకులైనటువంటి ప్రజలపైన దాడులు, దుర్మార్గాలు చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంటు, గుంటూరు జిల్లా పోలీసులు ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. ఎవరికైనా సరే వాళ్ళకి తగిన మోతాదులో కౌన్సిలింగ్ చేసి వాళ్ళ ప్రవర్తన సరయ్యే విధంగా, వాళ్ళ భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి నేరాలు చేయకుండా వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి ఇదే విధంగా మరెప్పుడు కూడా నేరం చేయాలన్న ఆలోచన వాళ్ళ మనసులో లేకుండా చేయాలని.